Hi friends, welcome to G S W S. As a digital assistant సచివాలయంలోని లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు బిగ్ అప్డేట్ ఇచ్చింది. కొత్త రేషన్ కార్డుల జారీపైన ఇప్పటికే ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అలాగే రేషన్ కార్డుల ekyc డెడ్ లైన్ అనేది గడువు ఏప్రిల్ ముప్పై వరకు పెంచారు. ఎందుకంటే ఐదు సంవత్సరాల పిల్లలకి ఆధార్ కార్డులు బయోమెట్రిక్స్ అప్డేట్ చేసుకోవడానికి కుదరదు కాబట్టి అలాంటి పిల్లలకు వారి తల్లిదండ్రులు ekyc చేసేలాగా ఒక ఆప్షన్ ఇచ్చారు. మరియు కాలేజెస్లోని స్టూడెంట్స్కి ప్రజెంట్ ఎగ్జామ్స్ జరుగుతున్నందువల్ల డేట్ ఎక్స్టెండ్ చేశారు. న్యూ గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి న్యూ రేషన్ కార్డ్స్ అనేవి మంజూరు కాలేదు. అలాగే సూపర్ సిక్స్ పథకాలకు అప్లై చేసుకోవాలన్నా రేషన్ కార్డులు మెయిన్ కాబట్టి ఎంతోమంది లబ్ధిదారులు కొత్త రేషన్ కార్డుల కోసం, రేషన్ కార్డులోని మార్పు చేర్పుల కోసం నిరీక్షిస్తున్నారు. అర్హత లేకుండా కార్డులు పొందిన వారికి తొలగించేలాగా ప్రభుత్వం క్షేత్రస్థాయిలో సర్వే చేస్తుంది. కాబట్టి రేషన్ కార్డుల లబ్ధిదారులు నిర్లక్ష్యం చేయకుండా ekyc తప్పనిసరిగా చేయించుకోండి. ఈ ekyc అనేది రేషన్ డీలర్ దగ్గర అందుబాటులో ఉంది, అలాగే సచివాలయంలో కూడా అందుబాటులో ఉంది. అలాగే ఐదేళ్ల పిల్లలకు ekyc నుంచి మినహాయింపు కూడా ఏపీ గవర్నమెంట్ అనేది ఇచ్చింది. అసలు ration card ekyc అంటే ఏంటి, ration card ekyc ఎందుకు అవసరం అనేది మనం ఇప్పుడు చూద్దాం. రేషన్ పంపిణీలో పారదర్శకతను పెంచేందుకు ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ దుర్వినియోగాన్ని అరికట్టడానికి కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ఈ ekyc ప్రక్రియ తప్పనిసరి అని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ గడువును పలుసార్లు పొడిగిస్తూ వచ్చిన కేంద్ర ప్రభుత్వం తాజాగా మరోసారి పొడిగించింది. ఇది వరకు ekyc ప్రక్రియను పూర్తి చేయడానికి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిని చివరి తేదీగా ప్రకటించారు. అయితే ఇప్పటికీ కొంతమంది ప్రక్రియ పూర్తి చేయకపోవడంతో ఈ గడువును ఏప్రిల్ ముప్పై తేదీ వరకు పొడిగించారు. అసలు ekyc అనేది ఒక డిజిటల్ వెరిఫికేషన్ పద్ధతి. ఈ ప్రాసెస్ పూర్తి చేయని వాళ్ళు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఆహార ధాన్యాల రాయితీలను పొందలేరు. ekyc విధానంలో మీ యొక్క ఆధార్ కార్డును రేషన్ కార్డును లింక్ చేస్తారు. ration card ekyc అంటే ఏంటంటే రేషన్ కార్డుదారులకు eKYC electronic know your customer అనేది వారి గుర్తింపును ధృవీకరించడానికి ఆధార్ కార్డును రేషన్ కార్డుతో లింక్ చేయడం అనేది ఒక పద్ధతి. ప్రభుత్వం అందించే అన్ని పథకాలు అర్హులకే లభించాలనే ఉద్దేశంతో ఈ ప్రక్రియను చేపట్టారు. ration card ekyc ఎందుకు అవసరం? పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ స్కీమ్ కింద రాయితీ ధరలో లభించే ఆహార ధాన్యాల లభ్యతను ఇది నిర్ధారిస్తుంది. వినియోగదారులు నిజమైన వారేనని నిర్ధారించడం ద్వారా పంపిణీ ప్రక్రియను వేగవంతం చేయడానికి ఇది సహాయపడుతుంది. ఈ ekyc ప్రాసెస్ పూర్తి చేయకపోతే ఆ సదరు వ్యక్తి ఆ పథకానికి అనర్హుడిగా గుర్తిస్తారు. మే నెల నుంచి న్యూ కార్డ్స్ అని ఏటీఎం సైజ్ లాంటి ఆధార్ కార్డు ఏటీఎం సైజ్లో ఆధార్ కార్డ్ సైజ్ లాంటి న్యూ రేషన్ కార్డ్స్ అనేవి జనరేట్ చేస్తాము అని చెప్పి మన మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించారు. దీంట్లో మనకి క్యూఆర్ కోడ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చి, అంటే రేషన్ కార్డు భద్రత, సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి అన్నీ తీసుకుంటామని చెప్పారు. త్వరలోనే రేషన్ కార్డులోని యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీషన్స్ ఇలా చేర్పులు మార్పులు చేసుకోవడానికి అవకాశం కూడా ఇస్తామని చెప్పారు. ఈ ekyc ప్రక్రియ పూర్తిగా పూర్తయిన తర్వాత మాత్రమే ఈ ఆప్షన్స్ అన్ని ఇస్తారు. ఆ తర్వాత న్యూ రేషన్ కార్డ్స్ అనేవి జనరేట్ చేస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.